కానీ chandrababu నాయుడు గారు మటుకు ఏ రోజు కూడా ఈ విషయాలు చెప్పలేదు. మొన్ననే అక్షింతలు కూడా వేసినాడు, ఈ విషయం గురించి పులి స్టాప్ పెట్టమని చెప్పినారు. కాబట్టి మనం మన టాపిక్ తప్ప ఇవన్నీ ఏం లేదు. నాకు తెలిసి ఇవేం ఉండదండి. ఈ ఈ పీరియడ్ వరకు అయితే ఏం ఉండదు. డిప్యూటీ సీఎం గా అగ్ర అంటే అతను ఈ రోజు చూడండి, శ్రీకాకుళం ఆ ఏరియా పోతే మంచి మంచి రోడ్లు ఉన్నాయి. ఈ రోజు అదంతా pavankalyan గారు చేసిన కృషే కదా.
అవునవును.
కాబట్టి డిప్యూటీ సీఎం గా ఉండాలా. pavankalyan గారు కూడా సీఎం అయ్యే అర్హతలు ఉన్నాయండి. కాకపోతే pavankalyan గారు కొద్ది కాలం రాజకీయాల్లో chandrababu నాయుడు గారిని అనుసరించి chandrababu నాయుడు గారు ఏ విధంగా పరిపాలిస్తున్నారని తెలుసుకున్న తర్వాత అతను కూడా పోటీ పడినా ఆశ్చర్యపోలేదు. కానీ ఈ పీరియడ్ వరకు ఇలాగే కొనసాగడం అనేది మంచిది.
అంటే డిప్యూటీ సీఎం గా pavankalyan గారికి మంచి పేరు వస్తుందని కొంతమంది కావాలని విధంగా చేస్తున్నారు అంటున్నారు.
ఒక రకంగా చెప్పాలంటే అసలు వీళ్ళు మంత్రులు కానీ వాళ్ళు కానీ మాట్లాడడం మటు కరెక్ట్ కాదు. ఎందుకంటే chandrababu నాయుడు గారు మాట్లాడితే అది కరెక్ట్, కానీ వీళ్ళు ఆ విధంగా మాట్లాడి ఉన్నందువల్ల కూటమి కూడా కొంచెం ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ప్రజల్లో అసలు ఆ విధమైన భావన రాకూడదు. ఇప్పుడు నాకు తెలిసి ఏంటంటే వీళ్ళందరూ కలిసి పని చేస్తున్నారు. ఈ రోజు దావోస్ పోయినారు. దావోస్ పోయిన ఏ రోజైనా జగన్ గవర్నమెంట్ దావోస్ పోయినారంటే చలి డిగ్రీలు, ఆ డిగ్రీలు, ఈ డిగ్రీలు అని కూర్చున్నారు. కానీ chandrababu నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు, lokesh గారిని తీసుకుని పోతున్నారు, ప్రాజెక్టుల గురించి ఉంటున్నారు, బిల్ క్లింటన్ కలిశారని కూడా వచ్చింది. ఇది ఎంతవరకు నిజమో కూడా నాకు తెలియదు. కానీ అందరినీ పారిశ్రామికవేత్తలను అందరినీ కలుస్తున్నారు. కానీ నాకుండే ఒకటి అవగాహన ఏంటంటే రేపు మళ్ళీ జగన్ గారు వస్తే ఏంది పరిస్థితి ఏంది అనేది కూడా ప్రజల్లో ఉంది. రేపు జగన్ అనే వ్యక్తి రాకూడదు అనేది ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నాకు ఏంటంటే ఆర్థిక ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలంటే జగన్ గారు రాకూడదు, chandrababu నాయుడు నాయకత్వంలో ఉండాలి. pavankalyan కూడా chandrababu నాయుడు ఉండేటటువంటి విజన్ ని అర్థం చేసుకుని అతను కూడా అవగాహన చేసుకుని రాబోయే కాలంలో అతను కూడా సీఎం స్థాయికి రావాలని.
అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉంటేనే ఇంత మంచి అభివృద్ధి చేస్తున్నాడు కదా, ఒకవేళ సీఎం అవుతే ఇంకెట్లా ఉంటది?
చాలా బాగుంటుంది, అందులో ఏం లేదండి, చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇంకా ఆర్థిక వ్యవస్థ మీద ఇంకా వీటి మీద అతనికి పూర్తిగా అయితే అవగాహన అయితే లేదు.
అవగాహన.
కానీ lokesh గారికి ఉన్నాయి, lokesh గారికి ఉంది సబ్జెక్ట్ ఉంది. మీరు ఎవరికైనా పోయి మాట్లాడేటప్పుడు ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి, ఒక ఉన్నత విద్య గురించి కానీ, ఒక IT రంగం గురించి కానీ, ఒక పారిశ్రామిక రంగం గురించి కానీ, ఒక వ్యవసాయ రంగం గురించి కానీ వాళ్ళు మాట్లాడినప్పుడు క్షుణ్ణంగా అక్కడికక్కడే ఇది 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 ఈ లోపం ఉంది, జగన్ గారి వల్ల ఇది లోపం, ఈ రకంగా ఉన్నందువల్ల మేము ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నాము, కానీ భవిష్యత్తులో ఇవన్నీ నేను చేస్తామన్నారు. ఇంకోటి ఉండి విశాఖ ఉక్కు పరిశ్రమ కూడా గ్రాంట్ చేసుకొచ్చారు.
అవును.
IT పరిశ్రమ నుంచి ఈ రోజు దావోస్ లో బ్రహ్మాండంగా కూర్చున్నారు.
అవును.
రేపు ఎన్ని వేల మంది ఉద్యోగాలు వస్తాయి మీరు ఒకసారి ఆలోచించండి. ఇంకొకటి ఏంటంటే తెలంగాణకు ఆంధ్రాకు ఉండేటువంటి డిఫరెన్స్ ఏంటంటే ఈ రోజు తెలంగాణ అభివృద్ధి చెందిన స్టేట్, కానీ ఆంధ్రప్రదేశ్ ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఏంటంటే ఏ రోజైనా ఏ స్టేట్ అయినా భారతదేశంలో డెవలప్ కావాలంటే సముద్ర మార్గం ఉండేది డెవలప్.
అవును.
ఈ రోజు మనకి అది బ్రహ్మాండంగా ఉంది కాబట్టి chandrababu నాయుడు విజను, pavankalyan ధైర్యము, ఒక ఇది lokesh గారి ఉంటే ఖచ్చితంగా ఈ మూడు కూటములు అక్కడ ఏంటంటే ఈ రోజు మీరు చూసారు నితీష్ కుమార్ గారు కూడా మోడీ గారిని వ్యతిరేకించి బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే chandrababu నాయుడు గారు ఆశ ఉండాలి తప్పదు. కాబట్టి మనకి ఈ టర్మ్ లో మోడీ గారు కూడా chandrababu నాయుడు గౌరవిస్తూ ఆంధ్రప్రదేశ్ కావాల్సిన గ్రాంట్ కూడా రిలీజ్ చేస్తున్నాడు. 100% బీజేపీ గవర్నమెంట్ చాలా అంత ముందు కంటే ఇప్పుడు బాగుందండి.
ఉంది. అవును.
అంత ముందు గౌరవించే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకి మాకు ఎక్కువ ఉంది, మేము ఎప్పుడు నార్త్ ని డెవలప్ చేసుకుంటాము అది ఇది. ఇప్పుడు కొంతమందికి డౌట్ కూడా వస్తుంది, ఊరు ప్రత్యేక దేశం కూడా ఏర్పడిపోతుందేమో నార్త్ సౌత్ అనే ఫీలింగ్. కానీ ఇప్పుడు ఏమి లేదండి. ఈ రోజు వాళ్ళకి దేవుడి దేవుడు అంత సంపూర్ణ మెజార్టీ రాలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. రెండోది ఏంటంటే ఈ కూటమి మీద మోడీ ప్రభుత్వం కూడా ఆధారపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉంటుంది.
Okay sir.
వీళ్ళకి కూడా ఇంకొక విషయం ఏంటంటే ఈ మంత్రులకి వీళ్ళకి కూడా ఈ నోరు ఎక్కువ చేసుకుని మాట్లాడకుండా అధిష్టాన వర్గం చేసుకుని మాట్లాడటం మంచిది.
క్వశ్చన్ అడుగుతా ఇక్కడ చూడండి ఒకసారి.
ఈ కూటమిలో చిచ్చులు పెట్టకుండా ఉండడమే మంచిది. ఈ కూటమి సుభిక్షంగా ఉంటేనే ఆంధ్రప్రదేశ్.